అందరికీ నమస్కారం. నేను బూర్ల వెంకటేశ్వర్లు. మా తల్లి గారు నేను డిగ్రీలో ఉండంగానే మరణించారు. ఆమె మనాదిలో, యాదిలో ఆమె తన జీవితాన్ని వెళ్ళబోసుకున్న తీరును, తాను నాకు స్ఫూర్తినిచ్చిన తీరును ఒక కవితలో రాసినాను. అది మీకు వినిపిస్తాను. ఈ కవిత శీర్షిక పెద్ద బద్రవ్వ. మా అమ్మ పేరు కూడా భద్రవ్వనే, పెద్ద బద్రవ్వ అంటారు. కవిత. అమ్మా, నువ్వు పోయి 21 ఏండ్లైనంక నా 42 ఏండ్ల వయసుల మల్ల ఈ బాలల దినోత్సవం నాడు అమ్మా, నిన్ను దలుసుకొని కండ్ల నీరు తీసుకుంటున్నా. చిన్న పిల్లగాని లెక్క కండ్ల నీరు తీసుకుంటున్నా. నీ అసొంటి ఆత్మగల్ల గుణం నా లోపల పుట్టేటట్టు దీవెనీయమంటున్నా. అమ్మా, నన్ను కడుపుల ఏసుకునుటానికే నువ్వు బంగ్ల బాలమ్మ బిడ్డవై పుట్టుంటావు. బాలనాగమ్మ లెక్క ఉండే నువ్వు నన్ను కనడం కోసమే ఈ నల్లనయ్యను పెళ్లి చేసుకొని ఉంటావు. అమ్మా, నిన్ను తలుసుకున్నప్పుడల్లా నిత్య చైతన్యశీలికి నిద్రలో కూడా నిద్రపట్టదన్న కవివాక్యం యాదికస్తదే. నిన్ను తలుసుకున్నప్పుడల్లా నిత్య చైతన్యశీలికి నిద్రలో కూడా నిద్రపట్టదన్న కవివాక్యం యాదికస్తదే. నువ్వు అక్క చెరువు కింద ర్యాగడి చేన్ల రాళ్ళన్నీ ఏరి ఎట్ల పొతం చేసినవే? మైసమ్మ కుంటల పొలం మునుగకుంట ఎన్ని తట్టల మట్టి మోసి కట్టబోసినవే? జామ తోటకు, బత్తాయి తోటకు ఎన్ని బాయిల నీళ్లు తోడి తోడి పోసినవే? ఎన్ని రోజులు నడుము గట్టుకొని జాలారి నీళ్లు ఎత్తిపోసినవు? పెండకల్లన్నీ కుప్పేసి వారానికి పదొద్దులకు పిడకలు చేసటానికి పెండదొక్కుమని బాంచన్ కాల్మొక్తా అని ఎన్నిసార్లు నన్ను బతిలాడినవే? పెండ తొక్కి తొక్కి తెల్లగైన నా కాళ్ళను చూసి నేనెంత మురిస్తే నువ్వెంత మురిసినవే? అమ్మా, నిన్ను తలుసుకున్నప్పుడల్లా క్రియోన్మత్తశీలి మనిషి అన్న కవివాక్యం యాదికస్తదే. అమ్మా, నిన్ను తలుసుకున్నప్పుడల్లా క్రియోన్మత్తశీలి మనిషి అన్న కవివాక్యం యాదికస్తదే. లాలపల్లె నుంచి సుల్తాన్పురం, ఎలిగేడు, ధూళికట్ట దనక ఎండల్ల వానల్లా ఎట్ల నడిచిపోయినావు? గంప నిండా ఉనుక నింపుకొని కోడిగుడ్లను పైలంగా పెట్టుకొని ఎంత ఇగురంగా తీసుకొచ్చినావు? బడి పిల్లగాండ్లకు గోధుమాల ఉప్మా వండి పెడితివి, నాకు మినుప ముద్దలు చేసి పెడితివి. అచ్చెపోయేటోళ్ళ కోసమని అటుకులు, కారపూస, లడ్డూలు దాచిపెడితివి. బాపుకు కోడిగుడ్డు అలవాటు చేస్తివి కదనే. మనుషుల మీద నీకు ఎంత బమనే.
కొద్దిగంత టైం దొరికితే జాలెపోతలతోని దోమతెరలు, దర్వాజలకు పర్దలు, తోరణాలు గడితివి. బోల్ప్యాలాలు ముద్దలు గడితివి. అవ్వగారితోని కొట్లాడి చెరువెనుక పొలం తెచ్చుకుంటివి. మండలాఫీసు చుట్టూ తిరిగి దుబ్బ మీద జాగ సంపాయిస్తివి. పని మీద ఎంత మమకారమే నీకు! పని మీద ఎంత మమకారమే నీకు! దుడ్డె చచ్చిపోయిన బర్రె గోసగోసగా చూత్తందని తోలుతోని బొమ్మ చేయించి దాని ముంగట పెడితివి. ఊళ్ళో ఎవరు చచ్చిపోయినా కేతిరి నిండా ఛాయ తీసుకపోయి వాళ్ళతోని దుఃఖం తీసి ఊకుండబెట్టి ఛాయ దాపిస్తివి. ఊరోళ్ళంతా నీకు చుట్టాలేనాయ్. కుక్క గంగయ్య, యాళ్ళ ముత్తవ్వ, చెంటు రామవ్వ, కోమటిరెడ్డి రామన్న, అవుసుల సత్యన్న, అడ్ల రాజన్న, ఒక్కలా ఇద్దరా నిన్ను తలుసుకోనోళ్ళెవలే? ఎంతమందికి నువ్వు తల్లివై ఆదుకున్నవే? నీకు పేర్నాల పెట్టుడు రాదు. నీకు పేర్నాల పెట్టుడు రాదు. ఎంతో మందికి నువ్వు పేర్లు పెట్టినవు. పెళ్ళిళ్ళు పేరంటాలకు పోతే ఎన్నడన్నా నువ్వు పైసలు చదివించినవా? లేలే. కొత్త కొత్త బిందెలు, పల్యాలు, బోళ్ళు కొనిచ్చుడేనా? మనుషుల మీద ఎంత పావురమే నీకు! వీళ్ళు నావోళ్ళు, వీళ్ళు పరాయోళ్ళు అనేది నీ జిందగీలో ఉన్నదా? యారన్ల బిడ్డలు, అల్లుండ్లు, మనుమలు ఎవ్వలచ్చినా కాళ్ళకు నీళ్ళిచ్చుడేనాయే, కాళ్ళు మొక్కుడేనాయే, ఏదో ఒకటి ముంగట పెట్టుడేనాయే, పోయేటప్పుడు ఏదో ఒకటి ముల్లెగట్టుడేనాయే. ఎంత పిచ్చి ప్రేమనే నీకు! ముగ్గురు బిడ్డలకు పెద్ద కొడుకు పెళ్ళిళ్ళు చేత్తివి, కురుళ్ళు పుట్టెంటికలు చేత్తివి, మనుమలను మనుమరాన్లను చదివిత్తివి. ఇవన్నీ జాలనట్టు సుల్తాన్పురం లచ్చవ్వకు కాన్పెల్లదీత్తివి. ఎన్ని అనుబంధాలు, ఎన్ని రుణబంధాలే నీకు! ఎన్ని దిక్కుల బాతులాడినవే నువ్వు? ఏ బల్లె చదువుకున్నవే నువ్వు? ఎన్ని సర్టిఫికెట్లున్నాయే నీ దగ్గర? అసలు మనిషి మనిషి లెక్క ఉండేటందుకు చదువు కావన్నా, సంపాదన కావన్నా, సంస్కారం కావన్నా, గొప్ప పుట్టుబడి కావన్నా? లేలే, నీ అసొంటి ఆత్మగల్ల మనుషులు కావాలి. భూమి మీద దేవతలు ఎన్నడూ నడవలే. భూమి మీద దేవతలు ఎన్నడూ నడవలే. నీ అసొంటి మనుషులే దేవతలై నడిచిండ్రు. నీ అసొంటి మనుషులే దేవతలై నడిచిండ్రు. మనుమలు మనుమరాన్లు వచ్చినాక కొడుకు కడుపులో పడ్డాడని ఎంత దుఃఖపడ్డావు నువ్వు? ఎన్నిసార్లు బాయిల దునికినావు నువ్వు? ఇంత తెలివిగల్ల నువ్వు మెడల పుస్తెల తాడు పోయిందని ఎందుకో పిసపిసైపోయినవు. ఇంత తెలివిగల్ల నువ్వు మెడల పుస్తెల తాడు పోయిందని ఎందుకో పిసపిసైపోయినవు. ఇగో నువ్వు పోగొట్టుకున్న గోదారి కనిల, ఇగో నువ్వు పుస్తెల తాడు పోగొట్టుకున్న గోదారి కనిల ఇప్పుడు నేను నెలకు 50,000 నౌకరీ చేస్తున్నా. మళ్ళరా.
నువ్వు కోరుకున్నయన్నీ చేయిస్తా. మల్లరా, నువ్వు కోరుకున్నయన్నీ చేయిస్తా. కాళ్ళకు కడియాలు, చేతికి దండకడెం, మెడల నాను, పుస్తెలతాడు, ముక్కుకు మూడు రాళ్ళ పుల్ల, నొసట ఎర్రటి కుంకుమ, చెవులకు తెల్లరాళ్ళ కమ్మలు, నెత్తిసిగల బంగారి బిళ్ళ. నీ కలగల్ల ముఖంతోని మళ్ళా ఒక్కసారి వచ్చిపోరాదే. నీ కలగల్ల ముఖంతోని మళ్ళా ఒక్కసారి వచ్చిపోరాదే. అందరికీ ధన్యవాదాలు.